ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 10 సంవత్సరాలుగా బెయిల్ మీద ఉన్న సంగతి తెలిసిందే. ఈడీ కేసులు కానీ, సిబిఐ కేసులు కానీ, రకరకాల కేసులు ఆయన మీద నడుస్తున్నాయి. దాదాపు 10 సంవత్సరాల నుంచి బెయిల్ తెచ్చుకుంటున్నారు, కేసులు అట్లా ప్రొలాంగ్ చేస్తున్నారు. సిబిఐ కూడా ఆయనకి ఇన్నాళ్ళు సపోర్ట్ చేస్తూ వచ్చింది, ఇప్పుడు చేస్తుందో లేదో తెలియదు, ఆయన కేసులు బయటికి తీస్తుందో లేదో తెలియదు. కానీ మొత్తానికి ఆయన అయితే బెయిల్ మీద ఖచ్చితంగా ఉన్నారు. అయితే chandrababu naidu కానీ ఆయన బ్యాచ్ కానీ ఒక రకమైనటువంటి కొత్త ఎత్తుగడతో ముందుకు రాబోతున్నారని, జీవితంలో ఆయన సీఎం అవ్వకుండా చేసేటువంటి ఒక కొత్త కేసు పెట్టబోతున్నారని, తద్వారా ఆయన డిస్క్వాలిఫై అయ్యేలాగా చేయబోతున్నారనే మాటలైతే వినిపిస్తున్నాయి. ఇన్నాళ్ళు ఆయన మీద ఉన్నటువంటి కేసులు ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది అన్నట్టుగా ఏమాత్రం ముందుకు కదలకుండా ఉండేవి. సరే, మరి ఇప్పుడు వాటి విషయంలో ఏం చేస్తారు ఏంటనేది చూడాలి. ఈ కేసులన్నీ కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం చేతిలో లేనివి. కేంద్ర ప్రభుత్వము లేదా కేంద్ర ప్రభుత్వం జేబు సంస్థలుగా ఉన్నటువంటి సిబిఐ లేదా ఈడీ ఇలాంటి సంస్థల చేతిలో ఉన్నవే. కేంద్రంలో ఉన్నటువంటి నాయకులతో జగన్మోహన్ రెడ్డి సఖ్యతగా ఉంటూ ఈ కేసులు ఏమాత్రం కూడా ముందుకెళ్లకుండా ఆయన ఆపు చేసుకుంటున్నారు అనేటువంటి ఆరోపణలు ఆయన మీద చాలా ఉన్నాయి ఎప్పటి నుంచో. 1-2 వాయిదాలు ఎగ్గొడితేనే మనలాంటి సామాన్యుల్ని అరెస్ట్ చేసి లోపలేస్తారు. అట్లాంటిది జగన్మోహన్ రెడ్డి దాదాపు వేలాది, ఒక 1000 2000 వాయిదాలు ఆయన ఎగ్గొట్టారు. దానికి కేంద్రంలో ఉన్నటువంటి పెద్దల సఖ్యతే కారణం అనే వాళ్ళు కూడా లేకపోలేదు. కేవలం అధికార పక్షంలో ఉన్నటువంటి నాయకులు, కాంగ్రెస్లో ఉన్న నాయకులు కాదు, బయట కూడా చాలామంది శత్రువులు జగన్మోహన్ రెడ్డికి ఉన్నారు రాజకీయంగా. మీడియా నుంచి కానీ, స్వపక్షం అంటే సొంత పార్టీ నుంచి కానీ అనేక మంది శత్రువులు జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఉన్నారు. అందులో క్వశ్చనే లేదు. గడిచిన 5 సంవత్సరాలకి సంబంధించి 143 కేసులను సిద్ధం చేసి ఉన్నట్టుగా తెలుస్తుంది. 143 కేసులు. ఈ 143 కేసుల్ని ఉపయోగించి జగన్మోహన్ రెడ్డి మీద కనుక రానున్న 5 సంవత్సరాల్లో ఈ ప్రభుత్వం ఈ కేసులను పెడితే చాలా పెద్ద ఎత్తున నష్టం జరిగే పరిస్థితి ఉంటుంది. రీసెంట్గా రాహుల్ గాంధీ గుజరాత్కి సంబంధించినటువంటి అంశంలో చూస్తే మనం 2 సంవత్సరాలకు పైబడినటువంటి శిక్ష పడితే గనక ఏ వ్యక్తి అయినా సీఎం అవ్వలేరు, ఎందుకంటే ఎమ్మెల్యే అవ్వలేరు ఫస్ట్ ఆఫ్ ఆల్. అట్లాంటి కొత్త కొత్త అంశాలు తెర మీదకి వస్తున్నాయి. తద్వారా ఈ 143లో ఒక్క కేసు అయినా సరే రుజువైతే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎం అవ్వకుండా ఇది ఒక భారీ ఎత్తున ప్లానింగ్ జరుగుతుందనే మాట అయితే వినిపిస్తుంది. గత 5 సంవత్సరాల్లో తీసుకున్నటువంటి ఇసుక కానీ, మద్యం కానీ, మైనింగ్ కానీ ఇట్లాంటి అంశాల్లో తీసుకున్న అనేక రకాల నిర్ణయాల్లోంచి వచ్చినటువంటి 143 కేసుల్లో ఎక్కడ ఒక్కడ ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి ఇరికిస్తాము ఆయన్ని అనేటువంటి అంశంలోనే వీళ్ళ యొక్క ప్రతిపక్షం అనే కాదు, అదే అధికార పక్షం అనే కాదు, ఇందాక చెప్పుకున్నట్టు ఎంతోమంది నార్మల్ పీపుల్ నుంచి కూడా ఈ రకమైనటువంటి కేసులు ఫైల్ అయ్యేలా కనిపిస్తున్నాయి. వాటిల్లో కనుక ఏదైనా ప్రూవ్ అయితే 2 సంవత్సరాల పైగా శిక్ష పడితే ఖచ్చితంగా ఎమ్మెల్యేగా వాళ్ళు అనర్హులు అవుతారు అనేది స్పష్టంగా కనిపిస్తుంది.